ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం గురుభ్యో నమః. రుద్ర టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అన్నిటికన్నా ప్రధానమైనది ఆరోగ్యం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వారికి కొంత మిశ్రమంగానూ కొంత బలహీనమైన ఆరోగ్య స్థితిని అనుభవించే అవకాశాలున్నాయి. దీనివల్ల సంవత్సరం పొడవునా కూడా మీరు ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. మేషరాశి వారి రాశిఫలాల ప్రకారం సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని తమ పదకొండవ స్థానంలో ఉంటాడు. ఇది అనుకూలమైనదే, కానీ దాని యొక్క మూడవ అంశం మీ మొదటి ఇంట్లో పడుతుంది. అయితే మార్చి వరకు ఉన్న కాలం సాధారణంగా మీ ఆరోగ్యానికి అనుకూలంగానే ఉండాలి. మార్చి తర్వాత శని పన్నెండవ ఇంట్లోకి సంచరించడం వల్ల చంద్రుని యొక్క చార్టు ప్రకారం చూసుకున్నట్లయితే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మిగిలిన సంవత్సరంలో అంటే మార్చి తర్వాతి సంవత్సరంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఒత్తిడి లేకుండా ఉండాలంటే తగినంత నిద్ర ఉండేలా చూసుకోండి. మీకున్న ఆరోగ్య సామర్థ్యంతో ఏదైనా ఒక శారీరక శ్రమ, ఎక్సర్సైజ్ లాంటిది ఏదైనా చేయడం అనేది మంచిది. మరిక విద్య విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మేషరాశి ఫలాల ప్రకారం విద్యాపరంగా వీరికి సగటు కంటే ఎక్కువగానే ఉంటుంది. అంటే సాధారణంగా వీరికి ఎప్పుడూ వచ్చేటువంటి ఫలితాల కంటే ఈసారి మెరుగైన ఫలితాలనే చూడవచ్చు. అయితే మనం ఇందాక చెప్పుకున్నట్లు వీరు మెరుగైన ఫలితాలను గనక చూడాలి అనుకుంటే వీరు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఆరోగ్యాన్ని నిలకడగా చూసుకుంటూ మీకున్న సమయంలో ఎక్కువ సమయాన్ని ఈ చదువు కోసం గనక అంకితం చేసినట్లయితే మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని వీరు చూడవచ్చు. ఉన్నత విద్యాగ్రహమైన బృహస్పతి మే మధ్యకాలం వరకు సాపేక్షంగా అనుకూలమైన స్థితిలో ఉంటాడు. ఈ కాలం ముఖ్యంగా విద్యా విజయానికి అనుకూలంగా ఉంటుంది. అయితే మే నెల తరువాత ఇంటికి దూరంగా చదువుతున్న విద్యార్థులకు కానివ్వండి, tourism, travel, mass communication, telecommunication వంటి రంగాల్లో విద్యను అభ్యసిస్తున్న వారికి, అలాగే సానుకూలమైనటువంటి ఫలితాలను ఆశించే వారికి ఈ సమయం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఇతర విద్యార్థులు అంటే ఈ రంగాల్లో కాకుండా వేరే రంగాల్లో విద్యను అభ్యసిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కాస్త అదనపు ప్రయత్నం కూడా చేయాల్సి ఉంటుంది. ఇక వ్యాపారం విషయానికొస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మేషరాశి వారి ఫలితాల ప్రకారం వ్యాపారంలో ఉన్నవారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలుంటాయి. సంవత్సర ప్రారంభంలో అంటే మార్చి నెల వరకు కూడా అంతా సానుకూలంగా ఉంటుంది. ప్రతి లావాదేవీలోనూ ఆశించినటువంటి లాభాలు ఉంటాయి. మీరు చేసే కృషి ఏదైతే ఉందో మీ వ్యాపారాన్ని విజయవంతంగానూ లాభదాయకమైన దశలో నడిపించడానికి మిమ్మల్ని అనుమతిస్తూ ఉంటుంది. మార్చి తరువాత శని పన్నెండో ఇంట్లోకి వస్తాడు. దీనివల్ల కొందరికి సమస్యలు వస్తాయి.
అయితే సొంత ఊరు లేదా స్వస్థానం నుండి దూరంగా వ్యాపారం చేసేవాళ్లు కొంతమంది ఉంటారు. వీరైతే సంతృప్తికరమైన ఫలితాలను చూడడం కొనసాగిస్తూనే ఉంటారు. అయితే స్వదేశాన్ని విడిచి విదేశంలో వ్యాపారం చేసుకునే వ్యక్తులు కూడా ఇటువంటి ఆశాజనకమైన ఫలితాలను చూస్తూ ఉంటారు. అయితే ఇతర వ్యాపారులు ఎవరైతే స్వస్థలంలోనే ఉంటారో, సొంత ఊర్లోనే ఉండి వారి వ్యాపారం వారు చూసుకునేవారు మాత్రం కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. దీనికోసం కొన్ని పరిహారాలు కూడా ఉంటాయి. మన చేతిలో ఉండే పరిహారాలే చివర్లో చెబుతాను. ఇక కెరీర్ విషయానికొస్తే మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెల వరకు ఉన్న కాలమంతా కూడా ఉద్యోగ అవకాశాలు అనుకూలంగానే ఉంటాయి. మార్చి నెల తర్వాత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా రాహు యొక్క అనుకూలమైన సంచారం మొత్తం కూడా ఫలితాలు మెరుగ్గా ఉండే దిశకే నడిపిస్తూ ఉంటుంది. శని యొక్క స్థానం కారణంగా మీరు కాస్త అదనపు ప్రయత్నం చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఆఫీసులో ఉండే పనుల కంటే కూడా ప్రయాణాలు చేసేవారు లేదా ఫీల్డ్ వర్క్లో పనిచేసేవారికి ఉద్యోగ అవకాశాలు, అలాగే ఉద్యోగంలో ఉన్నప్పుడు సానుకూలమైనటువంటి ఫలితాలు వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అయితే కొరియర్కి సంబంధించినవి కానివ్వండి, లేదా ప్రయాణాలకు సంబంధించినవి అంటే ట్రావెల్స్ ఆఫీసు లాంటివి, ఈ రంగాలు కాకుండా ఇతర ఉద్యోగాలు చేసే మేషరాశి వారు మాత్రం కాస్త అదనపు శ్రమతోనే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే సాధారణం కంటే కూడా కాస్త ఆర్థిక దృక్పథాన్ని ఎక్కువగానే పొందుతారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మేషరాశి వారికి ప్రారంభం నుండి కూడా మే మధ్య నెల వరకు ఇంట్లో బృహస్పతి యొక్క స్థాన సానుకూలత వల్ల ఆర్థిక ఫలితాలకు దారితీస్తుంది. సంపదని కూడబెట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలేవైతే ఉన్నాయో అవి విజయవంతమవుతాయి. మే నెల తరువాత బృహస్పతి రెండో ఇంటి నుండి మూడో ఇంటికి మారుతుంది. ఇది కూడా మీ ఆర్థిక పరిస్థితికి మద్దతుగానే సాగుతూ ఉంటుంది. మే తర్వాత లాభాల ఇంట్లోకి రాహు సంచరిస్తాడు. అయితే మీకు లాభాలు వచ్చేటువంటి సామర్థ్యాన్ని పెంచుతుంది. అయితే మొత్తం మీద ఆదాయ అవకాశాలు ఆశాజనకంగానే ఉంటాయి. స్థిరమైన ప్రయత్నంలో మీరు ఏడాది పొడవునా కూడా స్థిరమైన ఆర్థిక స్థితిని కొనసాగించగలుగుతారు. ఇక ప్రేమ జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రకారం ప్రేమ ఇంకా సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం నుండి మార్చి నెల వరకు కూడా ఐదవ ఇంటిపై శని యొక్క ప్రభావం కారణంగా సాధారణంగా ప్రేమలో ఉన్నవారికి అనుకూలంగానే ఉంటుంది. మే నెల తరువాత ఐదో ఇంట్లో కేతువు ప్రభావం వల్ల భాగస్వాముల మధ్య అపార్థాలకు దారితీయొచ్చు, చిన్న చిన్న గొడవలకి కారణమవ్వచ్చు. అటువంటి సందర్భాల్లో మీ సంబంధంలో సామరస్యాన్ని నిర్ధారించడానికి నమ్మకాన్ని, విధేయతని కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యం. మీ మీద గాని ఎదుటివారి మీద గాని మీకు నమ్మకం లేకపోయినా, విధేయత లేకపోయినా మీ రిలేషన్లో బలహీనతలు ఏర్పడుతూనే ఉంటాయి. కాబట్టి నమ్మకంగా ఉండండి, విధేయతతో ఉండండి.
ఇక వైవాహిక జీవితానికొస్తే మేషరాశి వారిలో వివాహ వయసులో ఉన్నవారికి, జీవిత భాగస్వామిని త్వరగా కోరుకునేవారికి రెండు వేల ఇరవై ఐదు అనేది ఒక మంచి సంవత్సరం అనే చెప్పొచ్చు. ప్రారంభం నుండి కూడా మే మధ్య వరకు రెండవ ఇంట్లో ఉన్న బృహస్పతి యొక్క స్థానం కుటుంబ సభ్యుల పెరుగుదలకు దారితీయవచ్చు. అంటే వివాహానికి అనుకూల పరిస్థితులు. మే నెల మధ్యకాలం తరువాత ఏడవ ఇంటిపై బృహస్పతి యొక్క ప్రభావం జీవిత భాగస్వామిని కనుగొనే అవకాశాలను మెరుగుపరుస్తూ ఉంటుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వివాహం కాని వారికేమో జీవిత భాగస్వామిని పొందే అవకాశాన్నిస్తుంది. వివాహం జరిగిన వారికేమో వారి సంసారం, దాంపత్యం సంతృప్తికరంగా ఉంటుందని సూచిస్తూ ఉంటుంది. మరి కుటుంబ జీవితం విషయానికొస్తే మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుటుంబ విషయాల్లో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. సంవత్సర ప్రారంభంలో అంతా ఆశాజనకంగానే ఉంటుంది. కానీ సంవత్సరం చివరి భాగంలో మాత్రం కుటుంబ సభ్యుల మధ్య కాస్త అసమ్మతి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల యొక్క అసమంజసమైనటువంటి మొండితనం వల్ల ఈ అసమ్మతి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితులని మెరుగుపరచడానికి కాస్త వారితో చర్చించడం కానివ్వండి, అనవసరమైన వివాదాలకు దారితీసేటువంటి వాదనలేవైతే ఉన్నాయో వాటిని నివారించడం చాలా ముఖ్యం. అయితే మీ అవసరాల దృష్ట్యా, మీ ప్రయత్నాల దృష్ట్యా మీ ఇంటిని మెరుగుపరచడానికి మీరు పనిచేస్తూ ఉంటారు. మిశ్రమ ఫలితాలే కాబట్టి మరీ పెద్ద పెద్ద సమస్యలైతే కావు. అయితే సమస్యలు చిన్నవైనప్పటికీ కూడా వాటిని పరిష్కరించుకోవడానికి మీ అంకిత భావం, నిబద్ధత అవసరమవుతాయి. స్థిరాస్తులు మరియు చరాస్తుల విషయానికొస్తే భూమి అలాగే ఆస్తి విషయాలలో మీకు సగటు ఫలితాలే వస్తాయి. అంటే సాధారణంగానే ఉంటాయి ఫలితాలు, మిశ్రమంగా కూడా కాదు. కానీ మీకు ఒక స్థలం ఉండి అందులో ఇంటిని గనక నిర్మించాలని మీరు అనుకుంటే అది సాధ్యమే. కొత్తగా ఒక స్థలాన్ని కొని అందులో ఇంటిని నిర్మించాలనుకునే ప్రయత్నాలకి ఇది అనువైన కాలమైతే కాదు. అంటే గట్టి ప్రయత్నం ఉంటేనే గాని సాధ్యపడదు. అయితే మొత్తంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ ప్రయత్నాల దృష్ట్యా భూమి లేదా ఆస్తికి సంబంధించిన ప్రయోజనాలను ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుందని చెప్పొచ్చు. అలాగే వాహనాలకు సంబంధించి మిశ్రమ ఫలితాలుంటాయి. రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ప్రస్తుత వాహనం బాగా పనిచేస్తూ ఉంటే గనక ఈ సమయంలో కొత్తదానికి పెట్టుబడి పెట్టడం అనేది అంత మంచిది కాదు. మీ దగ్గర వాహనం లేకున్నా లేదా మీ పాత వాహనం సరిగ్గా లేకపోతే గనక అదనపు ప్రయత్నాలు చేయడం ద్వారా మీరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం భూమి, ఆస్తి లేదా వాహనాలకు సంబంధించి వ్యతిరేకతనైతే ప్రదర్శించదుగాని మీ ప్రయత్న స్థాయికి అనుగుణంగా ఫలితాలను పొందవచ్చు. మరి మేషరాశివారు ఏ రంగంలోనైనా ఎటువంటి విషయంలోనైనా సరే మంచి ఫలితాలను పొందడానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వారు ఎదుర్కొనే ప్రతికూలతని జయించడానికి పరిష్కార మార్గాలేమిటో చూద్దామా? మేషరాశివారు ప్రతి శనివారం కూడా సుందరకాండని పఠించండి లేదా వినండి.
అలాగే ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలో కానివ్వండి, ఏదైనా ఆలయంలో శనగపిండితో చేసిన లడ్డూలను సమర్పించండి. అలాగే ప్రతిరోజు దుర్గామాతని క్రమం తప్పకుండా పూజించండి. స్త్రీలని మీకు కోపం వచ్చినా సరే పల్లెత్తు మాట అనకుండా ఉండటానికి ప్రయత్నించండి. మూడు నెలలకొక్కసారైనా సరే ఎవరైనా స్త్రీమూర్తికి అన్నదానం చేయండి. మరి మిగిలిన రాసుల యొక్క ఫలితాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.